వశిష్ఠుడు తన మందిరం నుండి వెళ్ళిపోయిన తర్వాత రాముడు సీతతో కలిసి మంగళస్నానం చేసి భక్తితో శ్రీ మహావిష్ణువును పూజించాడు. తర్వాత అగ్నికార్యము నిర్వర్తించాడు. శ్రీ మహావిష్ణువు మంత్రములు జపిస్తూ అగ్నిలో నేతిని హోమం చేశాడు. అగ్నిలో వేల్చగా మిగిలిన హవిస్సును తాను భుజించాడు. తర్వాత తన భార్య సీతతో కలిసి దర్భలతో చేసిన చాప మీద పడుకున్నాడు. మరునాడు తెల్లవారుజామునే నిద్రలేచాడు. తన మందిరమును చక్కగా అలంకరింపచేశాడు. ఇంతలో వందిమాగధులు వచ్చి స్తోత్రపాఠములతో వారి వంశచరిత్రను చక్కగా రామునికి వినిపించారు. రాముడు ప్రాతకాల సంధ్యావందనము నిర్వర్తించాడు. గాయత్రీమాతను ఉపాసించాడు. బ్రాహ్మణులు పుణ్యవచనము చేశారు. రామపట్టాభిషేకము జరగబోచున్నదని అయోధ్యానగర పౌరులందరూ తెల్లవారుజామునే మేల్కొన్నారు. పురమునంతా అలంకరించారు. రాజప్రసాదముల మీద, కార్యాలయముల మీద, దేవాలయముల మీద పతాకములను ఎగరవేశారు. గాయకులు పాటలు పాడుతున్నారు. నర్తకులు చక్కగా తయారై రాజభవనమునకు వెళ్ళుటకు సిద్ధమవుతున్నారు. నర్తకులు నర్తిస్తున్నారు. అందరూ మంగళకరమైన మాటలు మాట్లాడుకుంటున్నారు. ఎవరి నోట విన్నా రాముని గుణగణములు, రామపట్టాభిషేకము గురించి మాటలు వినబడుతున్నాయి. రామపట్టాభిషేకం గురించి తప్ప ఎవ్వరూ మరొక మాట మాట్లాడుకోవడం లేదు. రామపట్టాభిషేక మహోత్సవం ఎంతసేపు జరుగుతుందో, చీకటి పడుతుందేమో అని పట్టపగలే చిత్ర విచిత్రములైన దీపములు వీధుల్లో వెలిగించి పెట్టారు. తాను వృద్ధుడైన సంగతి ఎరింగి దశరథుడు తగిన నిర్ణయం తీసుకున్నాడని, ఇంక నుంచి రాముని పాలనలో తాము సుఖ సంతోషాలు అనుభవిస్తామని అయోధ్యావాసులు పొంగిపోతున్నారు. రాముడు తామందరినీ తన సోదరుల మాదిరి వాత్సల్యముతో ఆదరిస్తాడని జనులంతా ఆనంద పారవశులవుతున్నారు. రాముని పట్టాభిషేక వార్త విన్న చుట్టుపక్కల జనపదములలో నివసించు జానపదులు తండోపతండములుగా అయోధ్యకు తరలి వస్తున్నారు. వారందరితోటి అయోధ్య నగరము క్రిక్కిరిసిపోయింది. వారందరూ మాట్లాడుకుంటూ కేరింతలు కొడుతుంటే వారి ఘోష సముద్రఘోషను మరిపిస్తూ ఉంది. ఆ రోజు అయోధ్య నగరము మహేంద్రుని రాజధాని అమరావతిని తలపిస్తూ ఉంది. దశరథుని ముగ్గురి భార్యల్లో మూడవ భార్య కైక కేకయ రాజకుమార్తె. ఆమెకు దశరథునితో వివాహం అయిన తర్వాత ఆమెకు తోడుగా మందర అనే దాసి ఆమె వెంట అయోధ్యకు వచ్చింది. మందర కైకేయికి ఆంతరింగిక దాసి, సలహాదారు. అటువంటి మందర ఆ రోజు మేడ మీదకి ఎక్కి అయోధ్య నగరాన్ని చూచింది. అయోధ్య అంతా కోలాహలంగా కనబడింది. రాజమార్గములన్నీ తోరణములతోనూ పతాకములతోనూ అలంకరింపబడి ఉన్నాయి. పౌరులందరూ హడావిడిగా రాచనగరకు వెళ్తున్నారు. ఇదంతా చూచిన మందరకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. పక్కన ఉన్న ఒక దాసిని పిలిచి, అయోధ్యలో ఏం జరుగుతూ ఉంది? ఆ కౌసల్య వట్టి పుసినారి కదా, ఆమె కూడా దాన ధర్మములు చేస్తూ ఉందా? ఏమి కారణం? దశరథుడు ఏమైనా ఘనకార్యం చేశాడా అని అడిగింది. ఆ దాసి మందరతో ఇలా అంది, అవును, దశరథ మహారాజు గారు రేపు ఉదయం పుష్యమి నక్షత్రంలో రామునికి యువరాజుగా పట్టాభిషేకం జరిపిస్తున్నాడని చెప్పి హడావిడిగా వెళ్ళిపోయింది.
ఎదుటివారి ఉన్నతిని చూచి ఓర్వలేని మందరలో కోపము అసూయ ప్రవేశించాయి. వెంటనే విసవిస కైకేయి మందిరానికి వెళ్ళింది. ఆ సమయంలో కైకేయి మెత్తటి పరుపు మీద పడుకుని ఉంది. కైకను చూచి మందర కోపంతో, ఓసి తెలివి తక్కువదానా, బయట కొంపలు మునుగుతుంటే నువ్వు ఇక్కడ తీరిగ్గా పడుకుని ఉన్నావా? నీకు రాబోయే ఆపదలు నీకు తెలియడం లేదు అని అంది మందర. కైకకు ఏమీ అర్థం కాలేదు. మందర వంక ఏమి జరిగిందన్నట్టు చూచింది. అయ్యో, నీకింకా ఏమీ అర్థం కాలేదా? నీ భర్తకు నీవు అత్యంత ప్రియమైన భార్యవని అనుకుంటున్నావా? కాదమ్మా, కాదు, ఎన్నటికీ కాదు. అదంతా నీ భ్రమ. నీ సౌభాగ్యమంతా ఎండాకాలంలో నీటి మడుగు వలె ఎండిపోయిందే తల్లి అని పరుషంగా మాట్లాడింది మందర. ఆ మాటలు విన్న కైక ఆలోచనలో పడింది. మందర, ఏం జరిగిందో చెప్పకుండా ఏమిటా మాటలు? అసలు నీకింత కోపం దుఃఖం ఎలా కలిగింది? ఎందుకు కలిగింది? కాస్త వివరంగా చెప్పవే అంది కైక. ఆ మాటలకి ఇంకాస్త ఏడుపు ఎక్కువ చేసింది మందర. ఏం చెప్పమంటావే తల్లి, నీ కొంప నట్టేట మునిగింది. నీకు అంతులేని కష్టం వచ్చి పడింది. నీకు ఈ విషయం తెలుసా? దశరథుడు రామునికి యువరాజ్య పట్టాభిషేకం చేస్తున్నాడట. నీతో ఒక మాటన్నా అన్నాడు? నీ అనుమతి తీసుకున్నాడా అని సన్నసన్నగా నొక్కుతూ అంది. అసలు ఆ విషయం తెలియగానే నాకు ఒళ్ళంతా మండిపోయిందనుకో. పట్టరాని దుఃఖంలో మునిగిపోయాను. నీతో చెప్పి నీకేదో మేలు చేద్దామని వస్తే నీవేమో తీరుబడిగా పడుకుని ఉన్నావు. నీకు చీమ కుట్టినట్టయినా లేదు. అమ్మా కైక, నేను నీ వెంట ఇంత దూరం వచ్చాను కదా. నీ సుఖం నా సుఖమని, నీ కష్టం నా కష్టమని అనుకుని ఇన్నాళ్ళు నిన్ను అంటుపెట్టుకుని ఉన్నాను కదా. అయ్యో, రాజవంశంలో పుట్టి దశరథ మహారాజుకి ముద్దులు భార్య అయ్యి ఉండి రాచనగరంలో జరిగే కుట్రలు తెలుసుకోలేకపోతే ఎలాగ? నీ భర్త నీతో పైపైన ఇష్టంగా ఉన్నట్టు నటిస్తూ ప్రేమగా మాట్లాడుతున్నా లోలోపల నీకు తీరని అపకారం చేస్తున్నాడమ్మా. అది నీవు గ్రహించలేకపోతున్నావు. అయినా నిన్నని ప్రయోజనం లేదు. నీవు అసలే అమాయకురాలివి. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్లు అని నమ్ముతావు. అందుకే నీ భర్త నీకు ఇంత ద్రోహం మోసం చేస్తున్నా తెలుసుకోలేకపోతున్నావు. పై పై ఇచ్చకపు మాటలు నీకు, ప్రయోజనాలన్నీ కౌసల్యకు. ఇదమ్మా నీ భర్త వరస. అందుకే కాస్త నా మాట విను. నీ భర్త నీ కుమారుడు భరతుణ్ణి శత్రుఘ్ని వాళ్ళ మేనమామ ఇంటికి పంపాడా? ఇక్కడ అకస్మాత్తుగా రేపు ఉదయమే రామునికి యువరాజ్య పట్టాభిషేకం జరిపిస్తున్నాడు. భరతుని అడ్డు తొలగించుకుని రాజ్యం అంతా రాముడికి కట్టబెడుతున్నాడు. ఏమోనమ్మా, పామును పక్కలో పెట్టుకుని పడుకుంటున్నావు. అది అదును చూచి కాటేసింది. నీ విషయంలో దశరథుడు అదే చేశాడు. నీకేమో కోరినవన్నీ తెచ్చి ఇచ్చి ప్రేమతో చూస్తున్నట్లు నటిస్తూ నీకు తీరని ద్రోహం చేస్తున్నాడు. రామునికి పట్టాభిషేకం చేసి నీకు నీ కుమారునికి తీరని అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఓ కైక, ఇప్పటికన్నా మేలుకో, ఏదో ఒకటి చెయ్యి, ఈ పట్టాభిషేకమును ఆపు, నిన్ను నీ కుమారు భరతుణ్ణి రక్షించుకో అంది మందర కైకను ఓరగా చూస్తూ.
కైక మందర అని అరిచింది. కైకకు రామపట్టాభిషేకం అని మాత్రం వినబడింది. మిగిలిన మాటలు ఏమీ వినబడలేదు. ఏమన్నావే? నా రామునికి పట్టాభిషేకమా? ఎంతటి శుభవార్త చెప్పావే! ఇదిగో ఈ ఆభరణం కానుకగా తీసుకో. ఇంతటి మంగళకరమైన వార్త చెప్పినందుకు ఇది చాలా, ఇంకా ఏమన్నా కావాలా అంటూ తన మెడలోని హారాన్ని మందరకు కానుకగా ఇచ్చింది. కైక మనస్సు ఆనందడోలికల్లో తేలిపోతూ ఉంది. మందర, నాకు రాముడన్నా భరతుడన్నా ఒకటేనే, ఇద్దరూ నాకు సమానమే. అందుకే నా భర్త రామునికి యువరాజ్య పట్టాభిషేకం జరిపిస్తున్నాడని తెలిసినా నా హృదయం ఆనందంతో ఊగిపోతోంది. అబ్బా, నీవు కూడా ఆనందంగా ఉండవే. మనకు ఇంతకన్నా సంతోషకరమైన విషయం ఇంకేముంటుంది చెప్పు. అడగవే, నీకేం కావాలో అడుగు, కాదనకుండా ఇస్తానని సంతోషంతో మందరను పట్టుకుని ఊపుతూ కేరింత కొట్టింది కైక. కైక తనకు బహుమానంగా ఇచ్చిన ఆభరణమును విసిరి కొట్టింది మందర. అయ్యో, ఎంత తెలివి తక్కువ దానివమ్మా నువ్వు! దుఃఖించదగ్గ సమయంలో సంతోషంతో కేరింతలు కొడుతున్నావు. ముంచుకొస్తున్న ఆపదను గుర్తించలేకపోతున్నావు. నిన్ను నీ అమాయకత్వాన్ని చూచి నాకు నవ్వు వస్తుంది. అది కాదమ్మా, నాకు తెలియక అడుగుతున్నాను. సవతి కొడుక్కు పట్టాభిషేకం జరుగుతుంటే సంతోషించే దానివి నువ్వు ఒక్కదానివే కనబడుతున్నావు. నీ చావును నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఈ రాజ్యము ఎవరిది? దశరథునిది. ఆయనకు రాముడొక్కడే కాదు కదా, భరతుడు కూడా కుమారుడే కదా. భరతునికి కూడా రాజ్యాధికారం ఉన్నది కాబట్టి రాముడికి భరతుడిని చూస్తే భయం. అందుకే భరతుని ఇంటిలో లేని సమయంలో పట్టాభిషేకం చేసుకుంటున్నాడు. ఈ విషయం ఆలోచించే కొద్దీ నాకు దుఃఖం ఆగటం లేదు తల్లి. నీకెలా ఉందో కాని ఇంకో విషయం గమనించావా? రాముడు లక్ష్మణుడు ఒకటి, భరతుడు శత్రుఘ్నుడు ఒకటి. రాముడి తర్వాత భరతుడు పుట్టాడు. అందుకని రాముని తర్వాత రాజ్యాధికారం భరతునికే చెందాలి. లక్ష్మణుడు శత్రుఘ్నుడు చిన్నవాళ్లు. రాముడు విద్వాంసుడు, రాజనీతి కోవిదుడు, ధనుర్విద్యా పారంగతుడు. అందుకే నీ కొడుకు భరతును అమాయకుడిని చేసి రాజ్యం మొత్తం కాజేయాలని చూస్తున్నాడు. ఆ విషయం నువ్వు గ్రహించలేకున్నావు. నాకు మాత్రం వణుకు పుడుతూ ఉంది. అయినా ఏమనుకుని ఏం లాభం? అదృష్టమంతా ఆ కౌసల్యది. ఆమె కొడుకు యువరాజు కాబోతున్నాడు. నువ్వు ఆమెకు దాసిగా ఉండాల్సిందే. ఆమె ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. నువ్వు కౌసల్యకు దాసివి అయితే నీ కొడుకు భరతుడు రాముడికి దాసుడు అవుతాడు. నీ కోడలు రాముని భార్యకు దాసి అవుతుంది. మీ కుటుంబానికి దాస్యవృత్తి తప్పదు అని ఇంకా ఏమో అనబోతుంటే మందరను వారించింది కైక. మందరా, ఇంక చాలు ఆపు. రాముడంటే ఎవరనుకున్నావు? అన్ని ధర్మాలు తెలిసినవాడు, గురుముఖతః విద్య నేర్చుకున్నవాడు, పరుల ఎడల కృతజ్ఞతాభావం కలవాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలికడివాడు. అన్నింటినీ మించి రాముడు జ్యేష్ఠుడు. రాజ్య సాంప్రదాయం ప్రకారం జ్యేష్ఠుడే రాజ్యమునకు యువరాజు. ఇందులో తప్పేముంది? దుఃఖించడానికి ఏముంది? అసలు నీకు రాముని గురించి నీచభావం ఎలా కలిగింది? రాముడు యువరాజైనా తన తమ్ములను తనతో సమానంగా గౌరవిస్తాడు.
ఆదరిస్తాడు. రామ పట్టాభిషేక వార్త వినగానే సంతోషించక ఇలా దుఃఖిస్తున్నావెందుకు? నువ్వు చెప్పినట్టు రాముని తర్వాత భరతునిదే కదా రాజ్యాధికారము. రాముడు పరిపాలించిన తర్వాత భరతుడే తదుపరి రాజు అవుతాడు. ఇందులో సందేహమేమున్నది? ఈ సంతోష సమయంలో సంతోషించాలి గాని దుఃఖించడం అవివేకుల లక్షణం. మందర, ఇంకో మాట చెబుతున్నాను విను. నాకు భరతుడు ఎంతో రాముడు అంతే. రాముడు నన్ను తన తల్లి కౌసల్య కన్నా ఎక్కువగా ప్రేమిస్తాడు, అభిమానిస్తాడు, గౌరవిస్తాడు. అటువంటి రాముని గురించి నా ఎదుట నిందిస్తావా? రాముడు రాజైతే ఒకటి, భరతుడు రాజైతే ఒకటినా? రాముడు రాజైతే నా కుమారుడు భరతుడు కూడా రాజైనట్టే. అందుకే ఆ చెడ్డ ఆలోచనలు మాని రాముని రాజ్యాభిషేకమును చూచి ఆనందించని చివాట్లు పెట్టింది కైక. కానీ మందర బుద్ధి మారలేదు. దీర్ఘంగా నిట్టూర్చింది. కైక వంక జాలిగా చూచింది. ఒక పక్క నువ్వు ఎక్కిన పడవను నీ శత్రువు ముంచుతుంటే నువ్వు ఆ శత్రువునే పొగుడుతున్నావా? ఎంత అమాయకురాలివమ్మా! నువ్వు చెప్పినట్టు రాముడు రాజు అవుతాడు. రాముని తర్వాత రాముని కొడుకు రాజు అవుతాడు. కానీ భరతుడు ఎలా రాజు అవుతాడు? అసలు అప్పుడు నీ పేరు, నీ కొడుకు భరతుని పేరు ఎవరు తలుచుకుంటారు? అందరూ యువరాజా యువరాజా అంటూ రాముని కొడుకు వెంట పడతారు. నీ కొడుకు మొహం ఎవరు చూస్తారు? ఒక రాజుకు నలుగురు కుమారులుంటే అందరూ రాజులు కారు కదా. అందులో జ్యేష్ఠునికి కాని, జ్యేష్ఠుడు పనికిరాని పక్షంలో గుణవంతుడైన తర్వాత వానికి కానీ రాజ్యాభిషేకం చేస్తారు. ఇది వంశాచారం. అందుకే నా మాట విను. రాముడు అడ్డు తొలగితే నీ కొడుకే రాజు అవుతాడు. లేకపోతే నీ కొడుకు అనాథ అవుతాడు. రాచమర్యాదలకు సుఖాలకు దూరం అవుతాడు. ఇదంతా నీ మేలు కోరి చెబుతున్నాను. నువ్వేమో రామ పట్టాభిషేక వార్త తెలిసి నాకు కానుకలు ఇస్తున్నావు. ఏంటో? నీకు ఇంకో రహస్యం తెలుసా? రాముడు రాజు కాగానే భరతుడు తనకు పోటీ రాకుండా భరతుని దేశాంతరం పంపేస్తాడు. లేకపోతే చంపిస్తాడు. తన మార్గం నిష్కంటకం చేసుకుంటాడు. అసలు నీ కొడుకును మేనమామతో కూడా పంపడానికి ఇదే కారణం. నీ కొడుకు ఎదురుగా లేడు కనుక నీ భర్తకు నీ కొడుకు మీద ప్రేమ తగ్గిపోయింది. రాముడు ఎదురుగా ఉన్నాడు కనుక రాముని యువరాజు చేస్తున్నాడు. అందుకనే ఈ పట్టాభిషేక విషయం కనీసం నీకు గాని నీ కుమారుడు భరతుడుకు గాని తెలియనీయలేదు. ఇదంతా నీ మీద జరుగుతున్న కుట్ర. అది నీవు తెలుసుకొనలేకున్నావు. నేనేం చెయ్యను? భరతుడు ఇక్కడ ఉంటే ఎక్కడ తన యువరాజ్య పట్టాభిషేకానికి అడ్డుపడతాడోనని ముందుగానే పథకం ప్రకారం మేనమామ ఇంటికి పంపించారు. అసలు భరతుడు కూడా తన కళ్ళెదుట ఉంటే నీ భర్త దశరథుడు నీ మీద ఉన్న ప్రేమతో నీ కుమారుడు భరతునికే పట్టాభిషేకం చేసేవాడు కదా. ఇదంతా రాముడు లక్ష్మణుడు కలిసి చేసిన కుట్ర. రాముని లక్ష్మణుడు ఏమీ చెయ్యడు. రామునికి లక్ష్మణుడు అడ్డురాడు. కానీ భరతుడుకు తను పోటీ వస్తాడని చంపించడానికైనా వెనకాడడు రాముడు. అది తెలుసుకో. ఇక్కడకు వచ్చి రాముడి చేతిలో చచ్చే కంటే నీ కుమారుడు అటు నుండి అటే ఏ అరణ్యాలకు పోవడం మంచిది. కాబట్టి నా మాట విను. ధర్మం ప్రకారం భరతుడు కూడా యువరాజు పదవికి అర్హుడు, అయోధ్యకు ఉత్తరాధికారి. అప్పుడు నీకు నీ బంధువులకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అయోధ్యాధీశుని తల్లిగా నిన్ను అందరూ గౌరవిస్తారు. లేకపోతే నీకు దాస్యము, నీ కొడుకు చావు రాసిపెట్టి ఉంది. నీ కొడుకును బాలుడిని అమాయకుడిని చేసి ఆడిస్తున్నారు. నీ కొడుకు కూడా రాజ్యమునకు అర్హుడు కాబట్టి రామునికి భరతుడు సహజ శత్రువు.
ఏనుగును సింహము కబళించినట్టు నీ కొడుకును రాముడు కబళిస్తున్నాడు. నా మాట విని నీ కొడుకును రక్షించుకో. నీకు గుర్తుందా, నువ్వు నీ భర్తకు ముద్దుల భార్యవు. అందుకని నువ్వు కౌసల్యను ఎన్నిసార్లు హేళన చేశావు. అంతకు అంతా ఇప్పుడు నీ మీద పగ తీర్చుకుంటుంది. ఇంతెందుకమ్మా, రేపు ఆ పట్టాభిషేకం కాని ఎల్లుండి నుండి నీ గతి నీ కొడుకు గతి ఏమవుతుందో చూడు. నేను చెప్పడం ఎందుకు? మీరిద్దరూ అత్యంత దయనీయ స్థితిలో అవమానాలు పాలవుతారు. ఇంతెందుకమ్మా, ఒకసారి రాముడు రాజైతే నీ కుమారునికి నాశనం తప్పదు. ఇది యథార్థం. కాబట్టి రాముని పట్టాభిషేకం జరగకుండా ఉండే ఉపాయం ఆలోచించని పలికింది మంధర.